జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. భజన చేసే విధము తెలియండి, శ్రీరామచంద్రుని పూజ చేసే విధము తెలియండి. భజన చేసే విధము తెలియండి, శ్రీరామచంద్రుని పూజ చేసే విధము తెలియండి. భజన చేసే విధము తెలిసిన భక్తుడే భగవంతుడగునట. భజన చేసే విధము తెలిసిన భక్తుడే భగవంతుడగునట. పూని భజన చేయువారికి పుణ్య మార్గము చూపుతాడట. భజన చేసే విధము తెలియండి, శ్రీరామచంద్రుని పూజ చేసే విధము తెలియండి. భజన చేసే విధము తెలియండి, శ్రీరామచంద్రుని పూజ చేసే విధము తెలియండి. నిత్య నైవేద్యములనసగి ధూపదీపాహారతులతో, నిత్య నైవేద్యములనసగి ధూపదీపాహారతులతో నమ్మి కొలిచిన వాని మదిలో నెమ్మదిని కలిగించుతాడట. భజన చేసే విధము తెలియండి, శ్రీరామచంద్రుని పూజ చేసే విధము తెలియండి. భజన చేసే విధము తెలియండి, శ్రీరామచంద్రుని పూజ చేసే విధము తెలియండి. ఆశతో శ్రీరామ పూజలు ఆచరించే వాని మదిలో, ఆశతో శ్రీరామ పూజలు ఆచరించే వాని మదిలో అండ చేర్చి ఆదరించ దయాగుణశీలుడండి. భజన చేసే విధము తెలియండి, శ్రీరామచంద్రుని పూజ చేసే విధము తెలియండి. భజన చేసే విధము తెలియండి, శ్రీరామచంద్రుని పూజ చేసే విధము తెలియండి. హరిహరాది అమర గుణమది అలమి కానది అడవిలోన, హరిహరాది అమర గుణమది అలమి కానది అడవిలోన, దండిగాను తానుండి దరికి చేర్చే దేవుడండి. భజన చేసే విధము తెలియండి, శ్రీరామచంద్రుని పూజ చేసే విధము తెలియండి.
భజన చేసే విధము తెలియండి. శ్రీరామచంద్రుని పూజ చేసే విధము తెలియండి. కాలచక్రము తిరిగినాక లాంఛకుడు నిన్ను పిలిచిన, కాలచక్రము తిరిగినాక లాంఛకుడు నిన్ను పిలిచిన, కాలయాపన చేయుసు కరుణ సాగరుని కొలవరండి. భజన చేసే విధము తెలియండి. శ్రీరామచంద్రుని పూజ చేసే విధము తెలియండి. భజన చేసే విధము తెలియండి. శ్రీరామచంద్రుని పూజ చేసే విధము తెలియండి. చిన్న పెద్ద భేదమెంచకు అయోధ్య రాముని మరువబోకు. చిన్న పెద్ద భేదమెంచకు అయోధ్య రాముని మరువబోకు. శ్రీహరి శబ్దము వీడకామది శరణు శరణని భజన చేయండి. భజన చేసే విధము తెలియండి. శ్రీరామచంద్రుని పూజ చేసే విధము తెలియండి. భజన చేసే విధము తెలియండి. శ్రీరామచంద్రుని పూజ చేసే విధము తెలియండి. భజన చేసే విధము తెలిసిన భక్తుడే భగవంతుడగునట. భజన చేసే విధము తెలిసిన భక్తుడే భగవంతుడగునట. పూని భజన చేయువారికి పుణ్య మార్గము చూపుదాడట. భజన చేసే విధము తెలియండి. శ్రీరామచంద్రుని పూజ చేసే విధము తెలియండి. భజన చేసే విధము తెలియండి. శ్రీరామచంద్రుని పూజ చేసే విధము తెలియండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.